ఏనా సౌండ్ ఏమైనా వచ్చానా? పిత్తు పిత్తు వచ్చానా? పిత్తు పిత్తు వచ్చానా? జారిపోయానా? ఏమనుకోద్దు.
మామూలే మామూలే.
మళ్ళీ ఏంటి నువ్వు అట్లా చూస్తావు? ఏమని అనుకుంటారేమో అనుకుంటలే.
ఏమనుకునేది మామూలు, అందరికీ అంతే.
ఏమనుకోలేదు కదా నా మీద అంటే ఏమనుకోలే కదా.
కాదు, ఏమనుకోలేదు,
మళ్ళీ ఇంకోసారి అయితే మళ్ళీ ఇంకోసారి అయితే ఇంకోసారి నువ్వు అంటే
ఏం లేదు. ఏమొద్దు.
కాఫీ కూడా తాగనీయరా, టీ కూడా తాగనీయరా, ఎందుకు ఎంట పడుతుండ్రు?
దున్న మీద పుండుని కాకి పొడుస్తున్నట్టు పొడుస్తున్నారా?
రాత్రికంతా వచ్చేస్తా, నువ్వే చెప్పు. టీ తాగుతా అంతా వద్దు, నువ్వే ఆడదా గాడదా ఇదో సావు. ఏంటికి నువ్వు ఏంటికి నువ్వు నన్ను అట్లా సతాయిస్తున్నావు? ఎన్నిసార్లు ఎన్నిసార్లు ఉంటావు? జరుగు కూర్చో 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 కూర్చో.
కాదు, నువ్వు కూర్చో కూర్చో నువ్వు.
కాదన్నా, నిజంగా పిత్తులు అనుకుంటావా? ఏమనుకుంటున్నా ఇట్లా లవర్కి అది పిత్తులు సౌండ్ వినిపిస్తే ఏమనుకుంటివి?
మాకే
నిజంగా పిత్తులు అనుకో. ఓకేనా? హాయ్ చెప్పు, కెమెరాకి హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.